మేడ్చల్ జిల్లా మేడిపల్లి పిఎస్ పరిధి నల్లపల్లి చౌరస్తాలో యాంటీ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రాంను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా గోవిందారెడ్డి మాట్లాడారు.
సరే మన ముందుకి రావట్లే, ఆగిపోయింది. అప్పుడు అయిపోయిందా? మీరు చెప్తున్నారు మీ బేస్కి అందరూ బేస్ స్టార్ట్ అయ్యి మారుమోగిపోవాలి. పిక్కటిలా దిక్కులు పిక్కటిలా అంటే చూసినా తెలుగు వస్తుంది అందరికి కూడా తెలుసా? దిక్కులు పిక్కటిలా అంటారు. అర్థమైందా? నలుదిక్కుల వాయిస్ రీసౌండ్ రావాలి. అది వాయిస్ పవర్ ఆఫ్ ఉమెన్.
కొంచెం కిందగా
కాదు కాదు, మనం అంతా పక్కన చేద్దాం.
ఈ బార్ పడుతుంది కానా పక్కన.
ఓకేనా?
సార్, ఇది బాగా పడుతుంది సార్. ఇది
కృష్ణ అంతే పడుతుంది.
మన కొరేమల ఎపిసోడ్ వచ్చింది.
ఇక్కడ కాకుండా ఉండే విధంగా దాని యొక్క దుష్పరిణామాలు ప్రభావం ప్రజలందరికీ తెలియజేసే విధంగా ఈ డ్రగ్స్ ర్యాలీ చేయడం జరుగుతుంది. ఇందు మూలంగా ప్రజలందరికీ తెలియజేసే విధంగా ఎవరు కూడా డ్రగ్స్కి బానిసలై జీవితాన్ని నాశనం చేసుకోవద్దని, ఉన్నతికి ఎదిగే విధంగా చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, ఎవరైనా కానీ మీ చుట్టుపక్కల ఏ ఒక్కరు డ్రగ్స్ అమ్ముతున్నా ఇమీడియట్గా పోలీస్కి సహకరించి ఇన్ఫార్మ్ చేయాలని కోరుకుంటాం. అంతేవిధంగా ఏ ఒక్కరైనా మీ సర్కిల్లో డ్రగ్స్కి బానిస అయితే మీరు మా దగ్గర తీసుకొస్తే ఎటువంటి కేసులు లేకుండా కౌన్సిలింగ్ ద్వారా కూడా వాళ్ళని మానిపిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇందు మూలంగా ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క పౌరుడు, విద్యార్థి వారి యొక్క సహకరించి డ్రగ్స్ రహిత తెలంగాణ సాధించే దిశగా సహకరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అందరికీ కోరుతున్నాం. ధన్యవాదాలు. యాంటీ డ్రగ్ అవేర్నెస్ వీక్ 2025లో భాగంగా ఈరోజు ముగింపు దినోత్సవంలో భాగంగా ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా డ్రగ్ ఫ్రీ స్టేట్గా చేయాలని సంకల్పంతో, దృఢ సంకల్పంతో ముందుకు సాగుతుంది. దానిలో భాగంగా ప్రజలందరిలో కూడా డ్రగ్ వల్ల వచ్చే నష్టాలు, భయంకరమైన రోగాలు అవగాహన కల్పించాల ఒక ఉద్దేశంతో ఇలా స్టూడెంట్స్తోని అవగాహన ర్యాలీ కల్పించడం జరుగుతుంది. ఇందు మూలంగా ప్రజలందరికీ, మరి స్టూడెంట్స్కి, యువతకి తెలియజేసిన విధంగా ఏ ఒక్కరు కూడా డ్రగ్స్కి బానిసై వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకోవద్దని చెప్పేసి, వాళ్ళందరూ హ్యాపీగా ఆరోగ్యంగా జీవితంలో ఉన్నతంగా ఎదిగే విధంగా చూసుకోవాలని చెప్పేసి, ఏ ఒక్కరైనా మీ బంధువర్గాలు ఎవరైనా డ్రగ్స్ బానిసైనా అమ్ముతున్నా ఇమీడియట్గా పోలీస్కి ఇంటిమేట్ చేసి ప్రతి ఒక్క పౌరుడు కూడా డ్రగ్ ఫ్రీ తెలంగాణకి సాధించే దిశగా పాటుపడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.
ఎక్కడ వరకు ప్రోగ్రామ్, ఎక్కడ వరకు ర్యాలీ ఉంటుంది సార్?
ర్యాలీ కొద్ది దూరం అంతే డిస్కస్ అవుతుంది. ఇక్కడ ఎక్కడ చెప్తారా? దూరం ర్యాలీ.